పితా పుత్ర పవిత్రాత్మ నామమున ఆమెన్. ఈరోజు దేవుని వాగ్దానము, కానీ ప్రభు నీవు నాకు డాలు వంటి వాడవు. కీర్తన మూడవ అధ్యాయం మూడవ వచనం. Promise from the gospel. పరలోకము నుండి దిగివచ్చిన జీవము గల ఆహారమును నేనే. ఈ ఆహారమును ఎవడేని భుజించినచో వాడు నిరంతరము జీవించును. యోహాను ఆరవ అధ్యాయం యాభై ఒకటవ వచనం. క్రీస్తు ప్రభునందు మన విశ్వాసాన్ని ప్రకటిద్దాం. యేసువా, మీ మరణమును ప్రకటించెదము, మీ ఉత్థానమును చాటుదము, మీరు మరలా వచ్చు వరకు వేచియుందుము. త్రిత్వైక సర్వేశ్వరుడు మనకు చేసిన సకల మేళ్లకు వారికి వందనములు అర్పిద్దాం. తండ్రి దేవా, మీకే స్తుతిగణ మహిమ. యేసుదేవా, మీకే స్తుతిగణ మహిమ. ఆత్మదేవా, మీకే స్తుతిగణ మహిమ. త్రియేక దేవా, మీకే స్తుతిగణ మహిమ. ఈరోజు దేవుని వాక్యాన్ని చదువుకుందాం. యోహాను సువార్త ఆరవ అధ్యాయం వచనములు నలభై నాలుగు నుండి యాభై ఒకటి వరకు. నన్ను పంపిన తండ్రి ఆకర్షించిననే తప్ప ఎవడునూ నా యొద్దకు రాలేడు. నేను వానిని అంతిమ దినమున లేపుదును. వారందరూ దేవునిచే బోధింపబడుదురు అని ప్రవక్తల లేఖనములో రాయబడినది. కనుక తండ్రి నుండి విని నేర్చుకొనిన ప్రతివాడు నా యొద్దకు వచ్చును. అయితే ఎవడైనను తండ్రిని చూచెనని భావము కాదు. దేవుని యొద్ద నుండి వచ్చిన వాడు మాత్రమే తండ్రిని చూచియున్నాడు. నన్ను విశ్వసించువాడు నిత్యజీవము పొందునని మీతో నిశ్చయంగా చెప్పుచున్నాను. జీవాహారమును నేనే. మీ పితరులు ఎడారిలో మన్నాను భుజించియు మరణించిరి. పరలోకం నుండి దిగివచ్చిన ఆహారమిదే. దీనిని భుజించువాడు మరణింపడు. పరలోకం నుండి దిగివచ్చిన జీవము గల ఆహారమును నేనే. ఈ ఆహారమును ఎవడేని భుజించినచో వాడు నిరంతరము జీవించును. ఈ లోకము జీవించుటకు నేను ఇచ్చు ఆహారము నా శరీరమే అని మీతో నిశ్చయంగా చెప్పుచున్నాను అనెను. ఇది క్రీస్తు సువిశేషము. క్రీస్తువా, మీకు స్తుతి కలుగునుగాక. ఓ క్రీస్తు ప్రభువా, ఎలాగైతే మీరు పేతురు గారిని మీ సంఘానికి కాపరిగా నియమించారో, అదేవిధంగా ఇప్పుడు మేము మిమ్మల్ని ప్రార్థిస్తూ అర్థిస్తూ ఉన్నాము. మా సంఘానికి కాపరి లేకుండా ఉన్నామయ్యా. పోప్ ఫ్రాన్సిస్ గారి ఆత్మకు నిత్య విశ్రాంతిని దయచేయండి ప్రభువా. ఆయన స్థానంలో మంచి కాపరిని మాకు అనుగ్రహించవలసిందిగా మిమ్మల్ని బ్రతిమాలి ప్రార్థిస్తున్నాం ప్రభువా. అంతేకాకుండా ప్రభువా, మా దేశమంతా మిషన్ సింధూర్ వార్ మూమెంట్లో ఉంది ప్రభువా. పెహల్గామ్ అటాక్లో మరణించిన వార్ల ఆత్మలకు నిత్య విశ్రాంతిని దయచేసి వారి కుటుంబాలను ఓదార్చవలసిందిగా మిమ్మల్ని బ్రతిమాలి ప్రార్థిస్తున్నాం ప్రభువా. ఈ మిషన్ సింధూర్లో ప్రభువా, భారత్కు మీ సహాయం అనుగ్రహించండి ప్రభువా. మీ శాంతిని మా దేశంలో స్థాపించండి ప్రభువా. మీ శాంతిని, సమాధానాన్ని ప్రతి ఒక్క దేశంలో స్థాపించండి ప్రభువా. ప్రపంచమంతటా మీ శాంతిని స్థాపించము ప్రభువా. యుద్ధం వలన ఎన్నో విధాల నష్టాలే తప్ప ఎవరికి శ్రేయస్సు ఉండదు ప్రభువా. అందుచేత ప్రభువా, శాంతికరుడైన ఓ క్రీస్తురాజా, మీ శాంతిని మా దేశంలో, ప్రపంచ దేశాల్లో నెలకొల్పి ప్రభువా, మీ బిడ్డలను ప్రతి ఒక్కరిని ఆశీర్వదించి దీవించవలసిందిగా మిమ్మల్ని బ్రతిమాలి వేడుకొంచున్నాం ప్రభువా. మా ఈ ప్రార్థన యేసు శ్రేష్ఠ నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమెన్.